అందరికీ నమస్కారం. ఈరోజు నేను మహాపుణ్యక్షేత్రమైన మురమళ్ళలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి ఆలయం గురించి వివరాలు అందిద్దామని ఈ వీడియో చేయడం జరుగుతోంది. నా పేరు Nemani V V S N Murthy, physics lecturer, son of Shri Nemani Suryanarayana Sastry, Nedunuru. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శివ సంకల్పమస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయగుం శివః. యథా శివమయో విష్ణుః ఏవం విష్ణుమయ శివః. యథాంతరం న పశ్యామి తథా మే స్వస్థిరాయుషి. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఉత్తమే శిఖరే జాతే భూమ్యాం పర్వతమూర్ధని బ్రాహ్మణేభ్యోభ్యనుజ్ఞాత గచ్చదేవి యథాసుఖం స్తుతో మయా వరదా వేదమాత ప్రచోదయంతి పవనే ద్విజాత. ఆయుః పృథివ్యాం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా ప్రయాతుం బ్రహ్మలోకం. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారః కేశవం ప్రతి గచ్చతి శ్రీకేశవం ప్రతి గచ్చతి. ఓం నమ ఇతి. ఇదం ద్యావాత్ పృథివీ సత్యమస్తు పితర్మాతర్యధిహోపబ్రువే వాం భూతం దేవానామవమేవోభిః విద్యామేషం వృజినం జీరదానం సర్వవేదేషు యత్పుణ్యం సర్వతీర్థేషు యత్ఫలం తత్ఫలం పురుషాప్నోతి. స్తుత్వా దేవం జనార్దనం శ్రీ స్తుత్వా దేవం జనార్దనం వాసనాద్వాసుదేవస్య వాసితంతే జగత్రయం సర్వభూత నివాసోసి శ్రీ వాసుదేవ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమో నమః. ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన వివరాలను మా తాతగారైన వేదమూర్తులైన బ్రహ్మశ్రీ నేమాని గోపాలకృష్ణమూర్తి శాస్త్రి గారు తన కుమారులు మరియు మా నాన్నగారైన బ్రహ్మశ్రీ నేమాని సూర్యనారాయణ శాస్త్రి గారికి తెలియచేయడం జరిగింది. ఆ వివరాలు మా నాన్నగారు నాకు చెప్పి ఉన్నారు. వారికి ఈ సందర్భంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత క్రితం వీడియోలో నేను మురమళ్ళలో వేంచేసి ఉన్న భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయం గురించి వివరాలను, దానికి సంబంధించి సమగ్రమైన చరిత్రను పెట్టడం జరిగింది. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తున్నాను, అది ముందుగా చూడండి. అందులో పూర్తి చరిత్రను మీరు చూడవచ్చు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో, అంటే కొత్తగా ఏర్పడిన కోనసీమ జిల్లాలో ఐపోలవరం మండలంలో మురమళ్ళ అనే గ్రామం కలదు. ఇక్కడ లక్ష్మీ నృసింహస్వామి వారి ఆలయం కలదు. ఇప్పుడు ఈ ఆలయం గురించి వివరాలు తెలుసుకునే ముందు ఆ కథను ఒకసారి క్లుప్తంగా గుర్తు చేసుకుందాం. దక్షుని యజ్ఞంలో సతీదేవిని కోల్పోయిన శివుడు ఉగ్రరూపుడై తాండవం చేస్తుండగా ఆయన జటాజూటంలో ఒక జటను తీసి నేలపై కొట్టుట వల్ల శివాంశ సంభూతుడైన ఉగ్రరూపుడైన వీరభద్రుడు జన్మించెను. వీరభద్రుడు అప్పుడు దక్షయజ్ఞమును ధ్వంసం చేసెను. బాగా ఉగ్రస్వరూపంతో ఉన్నటువంటి వీరభద్రుని తన ఉగ్రస్వరూపమైన నృసింహ అవతారంలో, అంటే నరసింహ అవతారంలో శాంతింపచేయవచ్చునని విష్ణుమూర్తి ఆలోచించడం జరిగింది. అదేవిధంగా భద్రకాళిని కూడా సృష్టించడంలో ఆంతర్యం ఆవిడ కూడా ఉగ్రస్వరూపిణి. ఆ ఉగ్రస్వరూపాన్ని చూసి ఈయన శాంతించవచ్చు అనే ఉద్దేశ్యంతో ఆవిడ్ని కూడా అలా సృష్టించడం జరిగింది. కానీ ఇద్దరూ కూడా ఉగ్రస్వరూపంతో ఆయన్ని శాంతింప చేయలేకపోయారు. తర్వాత శాంత స్వరూపంతో భద్రకాళి వీరభద్రుని శాంతింప చేయడం జరిగింది. మనం నిత్య జీవితంలో కొన్ని కొన్ని వింటూ ఉంటాం. వజ్రం వజ్రేన భిద్యతే అని, అదేవిధంగా ఉష్ణం ఉష్ణేన శీతలం అని, అలాగే ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలి, ఇటువంటి సామెతలు ఇలాంటివన్నీ కూడా ఈ కోవకు చెందినవే. ఇవి అన్ని వేళలా పనికిరాకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో అనుకూల పరిస్థితుల్ని కలుగజేస్తూ ఉంటాయి, కొన్ని సందర్భాల్లో ప్రతికూల పరిస్థితులు వస్తాయని చెప్తారు. వీరభద్రుని శాంతింపచేయుటకు నరసింహావతారంలో వచ్చిన విష్ణుమూర్తి ఈ క్షేత్రానికి క్షేత్ర పాలకునిగా లక్ష్మీ నారసింహునిగా కొలువబడుచున్నాడు. ఈయన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు మురమళ్ళ మురమళ్ళ క్షేత్రానికి క్షేత్ర పాలకుడు ఈయన. ఇది మురమళ్ళలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి ఆలయం. సాధారణంగా శివాలయం విష్ణుఆలయం లేకుండా ఏ గ్రామము ఉండదు. ప్రతి గ్రామంలోనూ ఈ రెండు ఆలయాలు ఒకే ప్రాంగణంలో ఉంటాయి. అది ప్రముఖమైన శివక్షేత్రం అయితే దానికి విష్ణుమూర్తి క్షేత్రపాలకునిగాను, అది ప్రముఖమైన విష్ణుఆలయం అయితే దానికి ఈశ్వరుడు క్షేత్రపాలకునిగాను ఉండడం జరుగుతుంది.
లక్ష్మీ నారసింహుని కొలిస్తే ఆయన సమస్త సంపదలను మనకి అనుగ్రహిస్తాడు. అదేవిధంగా లక్ష్మీ నృసింహస్వామి వారి అనుగ్రహం ఉంటే మనకు ఉన్నటువంటి శత్రువులు కూడా మిత్రులుగా మారుతారని చెప్తారు. మురమళ్ళ వీరేశ్వర స్వామి క్షేత్రానికి క్షేత్రపాలకునిగా విష్ణుమూర్తి నృసింహావతారముతో కొలువైయున్న శ్రీ లక్ష్మీ నృసింహస్వామి పాహి మాం రక్ష మాం. మురమళ్ళ క్షేత్రంలో కొలువై ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నృసింహస్వామికి మా కుటుంబ సభ్యులందరి తరపున శత సహస్ర వందనములు. సమస్త జనులకు శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. స్వస్తి. అందరూ కూడా మరిన్ని మంచి మంచి విషయాల గురించి ఈ ఛానల్ను లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.